తక్కువ చేయడాన్ని నేనేం చెప్పట్లేదు, కానీ ప్రశ్నలు అయితే తప్పకుండా వస్తాయి. ఇప్పుడు ఇందిరాగాంధీ ప్రధానమంత్రిగా ఉండగా నాగర్వాల్ అనేవాడు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకు ఫోన్ చేసి, నేను ఇందిరాగాంధీని మాట్లాడుతున్నాను, అర్జెంటుగా బంగ్లాదేశ్ యుద్ధానికి ఏదో దీనికోసం డబ్బు కావాలి, మీ దగ్గరికి నగర్వాల్ అనేవాడు వస్తాడు, వాడికి డెబ్బై రెండు లక్ష ఆ రోజుల్లో డెబ్బై రెండు లక్షలు ఇచ్చి పంపించండి అని మిమిక్ అని వా ఫోన్ వచ్చింది, ఆ డబ్బులు ఇచ్చాడు. తర్వాత ఏంటి, ఇందిరాగాంధీ చేయలేదు, ఇది మిమిక్రీ చేశారు, మోసం చేశాడు అని ప్రభుత్వం వాదించింది. వాదిస్తే చాలామంది అప్పుడు ప్రతిపక్షంలో ఉన్న ప్రస్తుతం ఇప్పుడు ఎన్డీఏ నాయకులు అనుకోండి, బీజేపీ అంటే అప్పుడు జనసంఘం, వాళ్ళు ఏమన్నారు, ఎవరో ఫోన్ చేసి, ఒకవేళ ఇందిరాగాంధీ గారే ఫోన్ చేస్తే మటుకు డెబ్బై రెండు లక్షలు ఇచ్చేయండి అని చెప్తే క్లర్క్ ఎలా ఇస్తాడు, దానికి బ్యాంక్ ఆ రోజుల్లో పైగా ఇంత ప్రైవేటీకరణ ఇది కూడా లేదు ప్రభుత్వ బ్యాంకులు. కాబట్టి ఇక్కడ మిమిక్రీ చేశారు, అనుకరించారు అన్నంత మాత్రం నమ్మడం ఎంత అసాధారణమో, ఒక well established long running firm, అందులోనూ ఒక ఎంపీగా ఉన్న వ్యక్తి ఆయన పేరుతో పదకొండు సార్లు రావటం అన్నది మటుకు అది ఒక, ఇప్పుడు కూడా కొంత రికవర్ అయింది, ఇంకా మిగిలిన కాలేదు అంటున్నారు. రికవర్ చేసుకోవచ్చు, మోసం జరిగి ఉంటే కరెక్ట్ చేయొచ్చు, టీ టైమ్స్ చాలాగా ఉండాలి, ఎందుకంటే చాలామంది పనిచేస్తూ ఉంటారు కాబట్టి. కానీ ఇలాంటి సందేహాస్పదమైన విషయాలను మటుకు లోతుగా తనిఖీ చేయాల్సిన అవసరం ఉంది. ఇక్కడ ఇంకొకటి కూడా గుర్తు వస్తుంది varma నాకు, బాలశౌరి, బందర్ ఎంపీ, మచిలీపట్నం ఎంపీ, ఆయన వైసీపీలో కూడా ఉన్నట్టున్నారు, అక్కడి నుంచి ఇక్కడికి వచ్చారు ఎన్నికల ముందు.
మచిలీపట్నం మచిలీపట్నం.
ఆయన కోసం ఏదో కొంత రీప్లేస్మెంట్ ఇవన్నీ కూడా చేసి అడ్జస్ట్ చేశారు. బాలశౌరి పిఏగా ఉన్నటువంటి గోపాల్ సింగ్ అనే వాడు నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇప్పిస్తానని చెప్పి ఇలాగే లక్షల్లో డబ్బు వసూలు చేశాడు. ఆ తర్వాత PA మీద కేసు పెట్టారు. తీరా నిరుద్యోగులందరూ ఎంతో ఆశగా అక్కడికి వచ్చేసరికి ఇదంతా మోసం. సార్, ఎంపీ PA మోసం చేశాడంటే ఎంపీకి కానీ ఆ పార్టీకి కానీ బాధ్యత ఉండదండి. అసలు ఏం చెక్ చేసుకోరా వీళ్ళు? ఫైనాన్స్ మేనేజర్లు, ఆఫీస్ మేనేజర్లు లేదా PA చేశాడు అని ఒక్క దెబ్బతో ఒక్క మాటతో అంత తుడిచిపెట్టిపోతుందా? నిరుద్యోగుల నుంచి మోసం జరిగింది అని అప్పుడు వస్తే అది అలాగే పోయింది. ఇప్పుడు ఇదేమో ఇంకా కొంచెం పెద్ద మొత్తం సైబర్ మోసం అంటున్నారు. నా ఉద్దేశం వీటి మీద దర్యాప్తు చేయాల్సిన అవసరం చాలా ఉంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ ప్రతి విషయంలో ఉదాహరణ కిరణ్ రాయల్ లాంటివి వచ్చినప్పుడు అప్పుడు ఆయన చాలా వెంటనే చర్య, తర్వాత చర్యలు ఏం పెద్దగా లేవనుకోండి, ఉండాలనుకుంటే నేను నేనెవరిని మళ్ళీ కిరణ్ రాయల్ అసలే మీడియా మనిషి, మీడియాతో ఉండే మనిషి, నేను ఎవరిని అనడం లేదు. కానీ అదే స్కేల్ ఇప్పుడు కూడా మొన్న మీరు చేసిన హెచ్చరికలు ప్రక్షాళనలు ఇవన్నీ నిజమైతే క్రమశిక్షణ కమిటీ అజయ్ కుమార్ అజయ్ కదా, వాళ్ళు దీన్ని తప్పకుండా దృష్టిలోకి తీసుకోవాల్సిన అవసరం ఒకటి ఉంది. లేకపోతే మటుకు ఏది చేసినా చెల్లు చలామణి అయిపోతుంది. అంటే అంతకుముందు కూడా కొన్ని ఇంతవరకు తేలనివి కొన్ని అలాగే ఉన్నాయి. ప్రారంభించిన కొన్ని వివాదాలు, దర్యాప్తులు అన్నీ అర్ధంతరంగా ఆగిపోయినాయి. ఏది లాజికల్ ఎందుకు?